శ్రీ భక్తిగమ్యాయై నమః. శ్రీ భక్తివశ్యాయై నమః. శ్రీనాదబిందుకళాతీతాయై నమః. శ్రీ సర్వపూజితాయై నమః. శ్రీ సర్వహితాయై నమః. చూడండి, ఒక్కొక్కటి ఎంత రమణీయమైన నామమో. ఇంకొక నామానికి అర్థం చెప్పుకుందాం. సర్వహితాయై నమః అట, అందరి హితాన్ని కోరే తల్లిట. నన్ను ఆ అబ్బాయి మూడో ప్రశ్న అడిగాడు, మూడు అడిగాడని చెప్పాను కదా. మూడోది ఏమిటంటే, ఆవిడ అమ్మవారి కిందకి దిగొచ్చారు, కొన్నాళ్ళు వీళ్ళింట్లో పెరిగారు, అగ్నిలోకి దూకేశారు, దీనివల్ల ఒక కామన్ మ్యాన్కి వచ్చిన ఉపయోగం ఏమిటి అని అడిగాడు. ఇలాంటివి అడుగుతూ ఉంటారు జనాలు. పుష్కరాలు జరిగాయంటే పుష్కరాల వల్ల ఒక కామన్ మ్యాన్కి వచ్చిన ఉపయోగం ఏమిటి? ఇవంతా వీళ్ళకి సామాజిక సేవ పెరిగిపోయి ఇలాంటి ప్రశ్నలు వస్తుంటాయి. మళ్ళీ వీడు బయటకు ఎక్కడికైనా వెళ్ళి సేవ చేస్తాడంటే ఒక్కడికి కూడా చేయడు, ప్రశ్నలు మాత్రం అడుగుతారు అంతే. అయితే జనాలకి ఏమిటి ఉపయోగము? ఒకళ్ళ ఇంట్లో పుట్టారు, ఒకళ్ళ ఇంట్లో పెరిగారు, అక్కడ అగ్నిలో ఆహుతైపోయారు, ఏమిటి సమాజానికి వచ్చిన ఉపయోగం? ఆలోచించండి. ఈ ప్రశ్న అడిగితే మీ పిల్లలు ఏం చెప్తారు వాళ్ళకి?